MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో ఏర్పడిన మురుగునీరు సరఫరా సమస్యను స్థానిక తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామెల్ తక్షణమే పరిష్కరించారు. గత నాలుగేళ్లుగా వ్యవసాయం చేయకుండా పంట పొలాల్లో నిలిచిన మురుగునీరును పైపుల ద్వారా తొలగించారు. ఈ మేరకు స్థానిక నాయకులు, ప్రజలు మందుల సామెల్కు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాజిరెడ్డిగూడెం ఎంపిటిసి నర్సింగ నరసమ్మ శ్రీనివాస్, జిల్లా congress ఉపాధ్యక్షులు దరూరి యోగనంద చార్యులు, అని రెడ్డి రాజేందర్ రెడ్డి, దాసరి సోమయ్య, జలంధర్, కుంభం వెంకటేశ్వర్లు, బింగి కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మొదటిసారిగా jajireddy gudem గ్రామానికి సంబంధించిన ఈ సమస్యను గ్రామస్తులు, గ్రామ నాయకులు, రైతులు అతని దృష్టికి తీసుకుపోగానే మొట్టమొదటి కార్యక్రమంగా ఈ యొక్క నీటిని పైపుల ద్వారా అవతలు తీసుకుపోయేటందుకు కలెక్టర్ గారితో మాట్లాడి సమస్యను పరిష్కరించిండ్రు. ఈ సందర్భంగా రైతుల తరఫున, jajireddy gudem గ్రామ congress పార్టీ నాయకుల తరఫున శాసనసభ్యులకు మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
జాజిరెడ్డి గ్రామంలో గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలుగా మాకు వరద కాలువ, తీగల చెరువు వరద కాలువ ఉన్నటువంటి వరద నీరు పోయేటువంటి కాలువని నక్షలు లేదని చెప్పేసి స్థానిక రైతులు కొంతమంది ఆ కాలువ కలవటం పూడపడం జరిగింది. తర్వాత అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీ వరద మొత్తం ఈ పొలాలకు వదలడం జరిగింది. ఈ డ్రైనేజీ వరద, తీగల చెరువు వరద మొత్తం కలిసి దాదాపు ఈ పొలాలు మొత్తం పది పన్నెండు పదమూడు ఎకరాలు ఉంటుంది. పైకి కిందికి కలిపి మొత్తం ముప్పై ఎకరాల దాకా ఉంటుంది. రైతులు మొత్తం రెండు సంవత్సరాల నుండి పొలం చేసుకోకుండా ఇలా జమ్మి పుట్టి ఇది చెరువు అనే విధంగా, పొలం కాకుండా చెరువు అనే విధంగా తయారైన సిచ్యువేషన్లో గత ప్రజాప్రతినిధులకు, కలెక్టర్ గారికి, పీడీ గారికి, అదేవిధంగా సర్పంచ్ గారికి, ఎంఆర్ఓ గారికి, అనేక విధాలుగా ఎమ్మెల్యే గారికి అనేక విధాలుగా కానీ అనేక సార్లు తెలియజేయడం జరిగింది. వచ్చి తాత్కాలికంగా పరిష్కారం అని చెప్పేసి రోడ్డు తెంపి వెళ్ళిపోయారు. కానీ ఎప్పటికైనా కాలువ చేయడానికి ప్రయత్నం చేయలేదు. అదేవిధంగా మొన్న జరిగినటువంటి ఎలక్షన్ ఎలక్షన్లో మా అబ్బాయి congress పార్టీ అభ్యర్థి మందుల సామెల్ గారు మా గ్రామానికి వచ్చిన సందర్భంగా జాజిగూడెం గ్రామ congress పార్టీ పక్షాన ఇక్కడ రైతులు అనేక విధాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఊరు చివరి నుండి ఇల్లుల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా వాసనకు, దుర్వాసన, దోమలకు అనేక విధాలుగా వాళ్ళు భయాందోళనకు గురవుతున్న రోగులు వస్తా రోగాలు వస్తాయని చెప్పేసి అప్పుడు ఎమ్మెల్యే గారికి చెప్పడంతో గెలిచిన వెంటనే ఈ సమస్యను పరిష్కరిస్తామని చెప్పి గెలిచిన పది రోజులకే ఎమ్మెల్యే గారు స్వయంగా కాల్ చేసి స్థానిక ఎంపీటీసీ గారికి ఈ సమస్యను ఎలాగ తీర్చాలని చెప్పేసి కోరడంతో ఎంపీటీసీ గారి ద్వారా అదేవిధంగా ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి ఫోన్ చేసి దీనికి సొంత బడ్జెట్ రిలీజ్ చేసి కలెక్టర్ గారి కోటాలో బడ్జెట్ రిలీజ్ చేసి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి ఎంఆర్ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారిని ఎంఆర్ఓ గారు ఆదేశించడం జరిగింది. స్వయంగా మళ్ళీ మళ్ళీ రెండు రోజుల తర్వాత వచ్చి స్వయంగా ఈ సమస్య అసలు ఏందని కనుక్కోవడం కోసం స్వయంగా ఈ ఫీల్డ్ మీదకి వచ్చి ఈ కాలువ ఎందువల్ల పూడింది, ఎందువల్ల ఎన్ని ఎకరాలు నష్టపోయింది రైతుల్ని వాళ్ళందరూ పరిశీలించి వాళ్ళందరితోని మాట్లాడి నేను చేస్తానని చెప్పి ఐదు రోజుల్లోనే మళ్ళీ అదేవిధంగా ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారికి ఫోన్ చేసి లక్ష యాభై వేలు లక్ష రూపాయలు సరిపోవు, లక్ష యాభై వేలు సరిపోతాయి అని చెప్పేసి రైతులు ఆపినా కూడా వాళ్ళందరికీ సమస్యను స్వయంగా ఎమ్మెల్యే గారి స్థానిక ఎంపీటీసీ గారికి రోజుకు మూడు సార్లు ఫోన్ చేసి ఐదు రోజులలో మొత్తం ఇన్ని సంవత్సరాలకు పడబడినటువంటి కాలువని తీపిచ్చి స్వయంగా ఎమ్మెల్యే గారు ఈ రోజుకినా ఇక్కడికి వస్తున్నారు పరిశీలించడానికి. అంటే jajireddy gudem గ్రామంలో ఉన్నటువంటి ఇంత పెద్ద సమస్యను పరిష్కరించినటువంటి ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మండల congress పార్టీకి, అదేవిధంగా జిల్లా congress పార్టీ ఉపాధ్యక్షులు దరూరి యోగానందాచార్య గారికి, మండల congress పార్టీ నాయకులకు, స్థానిక ఎంపీటీసీ గారికి, అదేవిధంగా గ్రామ శాఖ నుంచొని గ్రామ మండల అధికారులు congress పార్టీ నాయకులందరికీ కృతజ్ఞతలు. ఇంకోటి ఏంటంటే స్వయంగా ఎమ్మెల్యే గారు ఏ ఎమ్మెల్యే గారికినా ఇంత ఇలాంటి ఇంత చిన్న సమస్యనిగినా ఇన్నిసార్లు ఫోన్ చేసి ఇన్నిసార్లు పట్టించుకొని ఈ రైతులని బాగు చేయాలని చెప్పేసి ఏ ఎమ్మెల్యే గారు నాకు తెలిసి ఎక్కడికైనా జరుగుండకపోవచ్చు. ఇది ఇది చిన్న బడ్జెట్ కావచ్చు, చిన్న పరిష్కారం కావచ్చు, కానీ గత రెండు మూడు సంవత్సరాలుగా దీనివల్ల ఇక్కడికి వెళ్ళే రైతులు అనేక ఇబ్బందులు అనేక ఇబ్బందులు పడుకుంటూ కాలువలు రోడ్డే కొట్టుకోపోయిన సిచ్యువేషన్లో రైతులు రెండు మూడు కిలోమీటర్లు ఊరు చుట్టూ తిరిగి వచ్చి పొలాల కాడ కొత్తగూడెం వెళ్ళే బాటకు వెళ్ళే వారు రైతులు అనేక ఇబ్బందులు గురయ్యారు. ఈ రోజు ఎమ్మెల్యే గారు ఈ సమస్య పరిష్కరించేందుకు వారికి jajireddy gudem గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Twenty four by seven చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.